ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. ఓం నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి ఋతం వదిష్యామి తన్మామవతు తద్భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. యొక్క విశేషం ఏమిటంటే విశిష్టత, దాని ప్రయోజనం ఏమిటంటే శంనో మిత్రః, ఆ పరమేశ్వరుడు సమస్త మానవ కోటికి, జీవకోటికి, ప్రాణికోటికి మిత్రుడు. అయితే ఈ మానవుడు కూడా అందరితో అందరితే అందరితే అందరి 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 అందరితో అన్నింటితో అన్ని వస్తువులతో అన్ని పదార్థములతో మిత్రుడు కావాలని దీని ముఖ్య ఉద్దేశం. తర్వాత ఇక్కడ ఏమిటంటే శంనా శంనో మిత్ర శం వరుణ, పరమాత్మకు వరుణుడని పేరు. అంటే వరుణుడు అంటే అర్థం ఏమిటి? చల్లటి ఒక ఎప్పటికీ సేద తీర్చే ఒక స్థితి.
కోసం తిరగలేదు.
అటువంటి స్థితి కూడా అందరిలో కలగాలి, అందరిలో అటువంటి లాభం పొందాలి.
చిన్న వాళ్ళందరూ నరా బాలకం పోయి
శం వరుణ పరమాత్మ వ్యాపకుడు కాబట్టి ఆ వ్యాపకత్వము ప్రేమ, కరుణ, దయ, త్యాగము, పరోపకారము, సత్యము, ధర్మము, న్యాయము, త్యాగము, పరోపకారము వ్యక్తిలో అందరిలో వ్యాపకత్వమై ఉండాలి. అది ఎప్పుడు అందరు పంచుతూ ఉండాలి. అది పెంచుకుంటూ ఉంటారు, పెంచుతాడు పరమేశ్వరుడు. అలా పెరుగుతూ ఉంటుంది, అలా పంచుతూ ఉంటాడు. కాబట్టి ఈ వ్యాపకత్వము కావాలి అంటే దానికి వేదమును ఆశ్రయించాలి.
ఎవరు వస్తారు అంతే, ఆయన పెళ్ళాం వస్తుంది, పెళ్ళాం వచ్చినప్పుడు
వేదము మొట్టమొదటిగా చెప్పింది ఏమిటంటే పంచమహాయజ్ఞములు. ఆ పంచమహాయజ్ఞములో దైనిక యజ్ఞము, దేవయజ్ఞము. దాని ఉద్దేశంతోనే ఈ విశ్వశాంతి యాగమును ప్రారంభం చేసినాము. యజ్ఞము, యాగము, యజ్ఞము ఒక వ్యక్తికి ఒక కుటుంబానికి ఫలితం. యాగము విశ్వానికి, ప్రాణికోటికి, జీవకోటికి, మానవకోటికి, అందరికీ, అన్నింటికీ ప్రయోజనకారి.
ఐదారు గ్రామాలు ఎన్నుకున్నాను.
పంచభూతాలకు, అష్టవసువులకు, ఏకాదశ రుద్రులకు ఇది కూడా ప్రయోజనకారి.
అన్నమాట నాకు అర్థం లేదు. వాడిని ఎట్లా దొరికింది ఆ ప్రకారం పెట్టుకున్నా.
ఆ ఉద్దేశంతోనే ఈ నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగం.
నేను ఫస్ట్ ఓన్లీ
ఈ యాగము సూర్యోదయంతో ఉదయం, సాయంకాలం సూర్యాస్తమయంతో ప్రారంభం అవుతుంది.
అప్పుడు ఇయ్యారు కూడా రెండు వందల రెండు వందల రెండు వందలు.
అయితే ఈ యాగం వల్ల కాలుష్య నివారణ, పర్యావరణ రక్షణ, అతివృష్టి అనావృష్టి నివారణ, లోక కళ్యాణం, అందరికీ సుఖం కలగాలని, శుభంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండడానికి ఒక ఈ యాగము ఒక ప్రతీక. కాబట్టి మనుషులకే కాకుండా ప్రాణికోటి కూడా లాభకారి అవుతుంది. ఈ యాగములో వచ్చే సుగంధమైనటువంటి సుగంధభరితమైనటువంటి వస్తువు ఏమిటంటే, పదార్థం ఏమిటంటే అది ప్రాణవాయువు. ఆ ప్రాణవాయువు వల్ల మనిషి మనుగడకు, ప్రాణికోటికి, జీవకోటికి కూడా లాభకారి అవుతుంది. ఈ విశ్వశాంతి యాగముతో పాటుగా ఎవరు నిర్వహిస్తున్నారు అన్నప్పుడు ఓం శ్రీ గాయత్రి గీతాశ్రమ ధార్మిక సేవ సంస్థ పాల్వంచ సిద్దిపేట వారు, ఆర్య సమాజం వారి మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర వారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.